ఇండియా అమెరికా మధ్య ఊహించినటువంటి ఒక డిస్కషన్స్ నడుస్తున్నటువంటి ఈ క్రమంలో నేను ఒకే ఒక కోరిక కోరుతున్నా, I love India అని ఒకే ఒక కామెంట్ చేయండి. దేశం కోసం, మా కోసం, మీ వీడియో ఎడిట్ చేసే ఎడిటర్ల కోసం, నా కోసం ఒక కామెంట్, ఇండియా కోసం I love India అని కామెంట్ చేయండి. త్వరలో చైనాలో విక్టరీ పెరేడ్ అంటారు, అది జరగబోతుంది. ఈ విక్టరీ పెరేడ్ 2000 ప్రపంచ యుద్ధం తర్వాత చైనా సాధించినటువంటి విజయం. చైనా సాధించిన విజయం అంటే రష్యా, అమెరికా లాంటి దేశాలు కూడా దీంట్లో ఉన్నారు. కానీ వీళ్ళు విడిగా విక్టరీ డే పెరేడ్ అని చెప్పి చాలా పెద్ద ఈవెంట్ కండక్ట్ చేస్తారు. షాక్ ఆఫ్ the world ఏంటయ్యా అంటే, ఈ విక్టరీ డే పెరేడ్ కి నరేంద్ర మోడీ రావాలి అని చెప్పి చైనాకి సంబంధించినటువంటి మీడియా ప్రత్యేకమైన ఆహ్వానాన్ని వాళ్ళు అందిస్తున్నారు. అంటే ఒకవేళ ఇది జరిగితే, అంటే చైనా వాడి విక్టరీ డే పెరేడ్ కి మోడీ, నరేంద్ర మోడీ బీజింగ్ కి వెళితే పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే, అమెరికాలో ప్రకంపనలు, భూకంపం వస్తుంది గ్యారంటీగా. ట్రంప్ వేస్తున్నటువంటి సేమ్ సైడ్ కి తన శత్రువులు అందరూ కూడా కలిపేస్తున్నాడు ఆయన. అమెరికాకి ఎలాంటి నష్టము జరగకూడదని చెప్పి వాళ్ళ పాలసీ మేకర్స్ ఆలోచిస్తుంటే అదే పని, అదే లక్ష్యం, అంటే దెబ్బతీసే లక్ష్యంగా ట్రంప్ పనిచేస్తున్నాడు. అమెరికా శత్రువులు అంతా కూడా కలిసిపోతున్నారు. ఒకటి, జియో పాలిటిక్స్ లో నువ్వా నేను అంటూ ఉండకూడదు, నువ్వు నేను అన్నట్టు ఉండాలి. విన్ విన్ సిచ్యువేషన్స్ ఉండాలి ఎప్పుడు కూడా. నీకు ఉపయోగం ఉండాలి, నాకు ఉపయోగం ఉండాలి. భారత్ రష్యా రిలేషన్షిప్ చూడండి, వాళ్ళు చాలా పెద్ద లెవెల్లో లాభం పొందుతారు. మనకు కూడా కావాల్సినటువంటి చమురు కానీ, ఆయుధాలు కానీ, బ్యాలెన్స్ అనేది భారత్ రష్యా మధ్య చాలా బ్యాలెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడనే కాదు, రష్యా యుద్ధం అనే యుక్రెయిన్ యుద్ధం అనే కాదు, దశాబ్దాల వారిగా గివ్ అండ్ టేక్ పాలసీ అనేది రెండు దేశాల మధ్య ఎప్పటి నుంచో కూడా ఉంది. ఏ రోజు వీళ్ళు గొడవలు పడింది లేదు, నువ్వా నేనా అనుకుంది లేదు, మన మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది, ఇలాగే కంటిన్యూ చేద్దామని అనుకుంటూ ఉంటారు. బ్రహ్మోస్ విషయంలో కూడా పుతిన్ స్వయంగా ఇనిషియేటివ్ తీసుకుని మనకేమేం కావాలి, ఏంటి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కానీ ఇవన్నీ కూడా జరిగాయి. కానీ ఇది అమెరికాకి లేదు, చాణక్య నీతి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకవేళ మోడీ సెప్టెంబర్ 3 త్వరలో జరిగేటువంటి పెరేడ్ కి వెళితే ఒక రిగ్ కనబడేటువంటి reality, Russia, India, China rig. So ఇది కనుక జరిగితే జన్మలో వెస్ట్రన్ కంట్రీస్ కోలుకోలేవు. ఎందుకంటే ప్రొడక్షన్ అని మాట్లాడాం అనుకోండి, చైనా భారత్, చైనాను ముందెందుకు ఉంచుతున్నాం అంటే 30 ఏళ్ళ నుంచి వాళ్ళ ప్రయత్నంలో ప్రపంచ స్థాయిలో ఎక్కడైనా సరే ఏ దేశమైనా సరే చైనా ప్రొడక్ట్స్ వాళ్ళు కొనే విధంగా ఒక స్ట్రాంగ్ ప్రెజెన్స్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. గత 10 ఏళ్ళ నుంచి మనం ఈ పనిలో ఉన్నాం కాబట్టి చైనా భారత్ యొక్క ప్రొడక్షన్ అనేది హైయెస్ట్ లెవెల్లో ఉంటుంది. ఎప్పుడైనా ప్రపంచంలో ఏ దేశం అయినా చూడండి వాళ్ళ ప్రొడక్ట్స్ మీద ఆధారపడతారు ఇండియా చైనా మీద. సో వెస్ట్రన్ ప్రొడక్ట్స్ కనుక, వెస్ట్రన్ కంట్రీస్ కనుక దీనికి దూరంగా ఉండాలి. ట్రంప్ మాట్లాడుతున్న టారిఫ్ వాటికి వ్యతిరేకం వస్తుంది, భారత్ చైనా కలిసిపోయిందని అంటారు. ఇప్పుడు మూడో లెవెల్లో చూసుకుంటే ఎనర్జీ, ఆయుధాలు అంటే రష్యా. సో ఈ మూడు దేశాలు ఒక టీంలో ఉంటే ఇదే బ్రిక్స్ రియాలిటీ. బ్రిక్స్ కరెన్సీ వస్తుంది, ఒక బ్యాంకింగ్ వ్యవస్థ వస్తుంది, వీళ్ళ మధ్య వీళ్ళు వ్యాపారం చేసుకుంటారు. వరల్డ్ బ్యాంక్ అనేది ఉండదు, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఉండదు, అమెరికా డాలర్ టోటల్ గా వీళ్ళు తొక్కేస్తారు, ఎక్కడ ఎవరు కూడా వాడే పరిస్థితి ఉండదు డాలర్ ని కూడా. సో అగ్రిమెంట్లు ఈ దేశాల మధ్య నడుస్తున్నారు. ఒక ప్రపంచ కొత్త న్యూ వరల్డ్ ఆర్డర్ అంటారు దీన్ని. యూరోప్ యూనియన్ యొక్క హెడ్ మాట్లాడేది కూడా ఇదే, న్యూ వరల్డ్ ఆర్డర్ అని చెప్పేసి. అమెరికా కూడా ఏం చేస్తుంది, అమెరికాతో మెల్లమెల్లగా చాలా మంది దూరం అయిపోతుంది. యూరోపియన్ యూనియన్ ఏం చేస్తుంది అంటే అమెరికాతో మెల్లమెల్లగా దూరం అయిపోతుంది. ట్రంప్ వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నాడు. ఇక్కడ నువ్వా నేనా అని కాదు, నేనే నువ్వా నేనా అనేది కంటే కూడా నువ్వు నేను ఉండాలి, నువ్వా నేనా వెళ్ళింది, అది ఇప్పుడు నేనే అనే పరిస్థితి తీసుకొచ్చే ట్రంప్. సో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తుంది, దానికి ఎవరు ఒప్పుకోవట్లేదు. మీరు ఒక దేశంగా ఐసోలేట్ అయిపోయి ఎక్కడ బతకలేం కదా. అమెరికా లాంటి ఒక దేశము ప్రతి విషయంలో కూడా అమెరికా, చైనా, ఇండియా, చైనా మీద ఆధారపడేటువంటి అమెరికా లాంటి ఒక దేశం ఇక్కడ నేనే నేనే అంటూ ప్రవర్తిస్తూ అనేది కరెక్ట్ పద్ధతి కాదనే మాట వినిపిస్తుంది ఎక్కడ చూసినా. ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళారంటే అమెరికాలో అమెరికా ప్రొడక్ట్స్ లో అమెరికన్స్ అమెరికా ప్రొడక్ట్స్ ని 90% చాలా మంది ఇష్టపడరు. ఎందుకంటే ధర ఎక్కువ, క్వాలిటీ పెద్దగా ఉంటుంది, పెద్దగా ఉండదు. బట్ అదే అమెరికా లేదా ఇండియా, చైనా అనేసరికి కొంచెం క్వాలిటీ అది కూడా బాగుంటుంది. సో అందువల్ల ఈ రకమైనటువంటి హడావిడి గింకరింపులు చేస్తున్నాడు. కానీ సీక్రెట్ గా కనుక నరేంద్ర మోడీ ప్లాన్ చేసుకుని డెఫినెట్ గా వెళితే ఈ విక్టరీ పెరేడ్ కి మోడీకి అమెరికాకి ఖచ్చితంగా చావు దెబ్బ గ్యారంటీ అని అంటున్నారు.